ఓం నమః శివాయ. మన JAYAHO BHARAT channel ప్రేక్షకులందరికీ కూడా ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు. అయితే మన తాళ్ళేపాలెం కోటిలింగ మహాశైవ క్షేత్రంలో భక్తులతో అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో ప్రప్రథమైనది, ప్రధానమైనది శివలింగ ప్రతిష్టలు. అందులో భాగంగా కార్తీక మాసం పరమ పవిత్రమైనటువంటి మాసం. మనకి కార్తీక మాసానికి సంబంధమైన సమానమైన మాసము లేదని, గంగా నదికి సమానమైన తీర్థము లేదని, వేదాలకు సమానమైన శాస్త్రము లేదని పురాణ వచనం. దాంట్లో భాగంగా ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో భక్తులు విరివిరిగా వచ్చి శివలింగ ప్రతిష్టాపనలు చేయించుకుంటున్నారు. అయితే క్షేత్రానికి వచ్చిన కొంతమంది భక్తులు శివలింగ ప్రతిష్టాపన గురించి కొంత వివరణ అడగడం జరిగింది. దానిలో భాగంగా ఈ యొక్క ఛానల్ వేదికన ఆ శివలింగ ప్రతిష్టాపన యొక్క విశేష విశిష్టాలను కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా శివలింగాన్ని తీసుకుంటే శివలింగంలో కింద భాగము అంటే సోమసూత్ర భాగం వరకు కూడా అమ్మవారిగాను, పైన లింగాకృతి ఈశ్వరుడిగా గాను పరిగణింపబడుతుంది. అదేవిధంగా ఇంకొక పురాణ భాగాన్ని చూసుకుంటే పాదభాగంలో బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో శ్రీ మహావిష్ణువు, లింగ భాగంలో ఈశ్వరుడు కూడా ఉంటాడని మనకి పురాణ వచనం చెప్తుంది. మనకి తెలిసి వచ్చేది ఏంటంటే శివలింగ ప్రతిష్ట సర్వదేవత ప్రతిష్ట అని, శివలింగ ఆరాధన సర్వదేవత ఆరాధన అని మనకి తెలియవస్తుంది. అందులో భాగంగా శ్రీ శైవ క్షేత్రంలో కోటిలింగ ప్రతిష్టాపనలో భాగంగా భక్తులు తమ స్వహస్తాలతోటి శివలింగ ప్రతిష్టాపనను చేసుకోవచ్చు. అందులో భాగంగా అష్టోత్తర బాణలింగము అంటే 108 శివలింగాలను ఒకే శివలింగం మలచి ప్రతిష్ఠ చేయటం, అంటే శివ అష్టోత్తర నామావళికి ప్రతీకగా అష్టోత్తర బాణలింగము. అదేవిధంగా శివునికి గల సహస్రనామాల ప్రతీకగా సహస్రలింగము. అదేవిధంగా మనలో ఉన్నటువంటి నెగిటివ్ అంతా పోయి పాజిటివ్ వచ్చే విధంగా స్ఫటికలింగము. ఎలాంటి శివలింగానైనా సరే మనం మహాలింగంగా మనం చూడటం జరుగుతుంది. అలాంటి విషయంగా మహాలింగాన్ని ఇక్కడ భక్తులు తమ స్వహస్తాలతో ప్రతిష్టాపన చేసుకోవచ్చు. అయితే ఈ శివలింగాన్ని ప్రతిష్టాపన చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అని కొంతమంది అడుగుతున్నారు. దాంట్లో భాగంగా కొన్ని విషయాలు మీ ముందు తెలియజేయడం జరుగుతుంది.
ఇందాక చెప్పినట్టుగా ఒక శివలింగ ప్రతిష్ఠ సర్వదేవత ప్రతిష్ఠ అంటాము కాబట్టి ఒక శివలింగాన్ని ప్రతిష్టాపన చేస్తే మనకి ఒక దేవాలయాన్ని కట్టి దాని యొక్క బాగోగులు చూస్తున్నంతటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఒక శివలింగ ప్రతిష్ఠ. దాంట్లో భాగంగా ఎవరైతే పితృదోషాలతో బాధపడుతున్నారో, సర్పదోషాలతో బాధపడుతున్నారో వాళ్ళకి శివలింగ ప్రతిష్టాపన ద్వారా ఆ యొక్క బాధ ఉపశమనం జరుగుతుంది. అదేవిధంగా మన ప్రతిష్టా సంకల్పంలో చూసుకుంటే మత్స్య శాప, మీన శాప, కుక్కుట శాప, మేష శాప అని చెప్పి ఒక సంకల్పం ఉంటుంది. సంకల్పంలో జంతు శాపాలు ఉంటాయి. అంటే మత్స్య శాప అంటే చేపలు. కొంతమంది చేపలు వండుకొని తింటారు. భగవంతుడు ఏ జీవిని సరే బతకమని జీవింపమని చెప్తే మనం అజ్ఞానంతో పాశ్చాత్య సంస్కృతిని అలవాటు చేసుకొని మనం జీవులను చంపుకొని తింటున్నాం. అలాంటి శాపాలు అనేవి ఉంటాయి అన్నమాట. అంటే మత్స్య శాప, మీన శాప, కుక్కుట శాప, మేష శాప, కోడి, మేక, చేప, అలాగే కొన్ని జంతువులు ఉంటాయి. వాటి యొక్క శాపాలను కూడా ఈ శివలింగ ప్రతిష్టాపన ద్వారా మనం తీయటం జరుగుతుంది. అదేవిధంగా మనకి పంచమహాపాతకాలు ఉంటాయి. బుర్లే దోషము, పౌషిణీ దోషము, ఖండిని దోషము, ఉదకుంభ దోషము, మార్జిని దోషం అని చెప్పి పంచమహాపాతకాలు ఉంటాయి. వాటి యొక్క పంచమహాపాతక నాశనాన్ని కూడా ఒక శివలింగ ప్రతిష్టాపన ద్వారా నిర్మూలన అవుతుందని మనకి పురాణ వచనం చెప్తుంది. అంతేకాకుండా కోటి లింగాలు ఒకే చోట ప్రతిష్టాపన చేయాలని శైవక్షేత్ర పీఠాధిపతులు పరమపూజ్య శ్రీ శ్రీ శివస్వామీజీ వారి యొక్క సంకల్పంతో ప్రతి ఒక్కరికి కూడా శివానుగ్రహం కలగాలనే ఉద్దేశంతో భక్తులచే శివలింగ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. ఇంకొక మరి ఒక విశేషం ఏంటంటే శివలింగాల ప్రతిష్టాపన అనంతరం వాటి యొక్క బాగోగులు కూడా క్షేత్రమే చూసుకుంటుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ పరమ పవిత్ర కార్తీక మాసంలోనూ. ఇంకొక విషయం ఏంటంటే శివలింగ ప్రతిష్టాపనలకి ఎలాంటి ముహూర్తాలు అలాంటివి ఏమీ ఉండవు. నదీ ప్రాంతాలలో కానీ, క్షేత్రాల్లో కానీ, దేవాలయాల్లో కానీ ఎలాంటి ముహూర్తాలతో ఉండదు కాబట్టి, సంబంధం ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివలింగ ప్రతిష్టాపనలో పాల్గొని ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహాశీస్సులు పొందగోరుచున్నాము. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.